రోగాలు బాధలు కర్మానుసారం వస్తున్నవి అనుకున్నప్పుడు పూజలు కూడా కర్మానుసారమే చేస్తున్నాం. పూజలేమో నేను చేస్తున్నాను, వ్యాధులేమో వాడిస్తున్నాడా? ఏం ఆలోచన అండి ఇది? ఆలోచించవచ్చారా? మీలో ఒక ఆలోచన కలిగింది, సంతోషం. నాకు బాధలు కర్మానుసారంగా వస్తున్నాయి, నాకు ఇబ్బందులు కర్మానుసారంగా వస్తున్నాయి. అలాగే పూజ చేయాలనే బుద్ధి కూడా కర్మానుసారం కలుగుతున్నది. దానికి నువ్వెందుకు మధ్యన? పూజలేమో నేను చేస్తున్నానా, రోగాలేమో కర్మలిస్తున్నాయా? ఈ పూజ కర్మానుసారం కాదా? కర్మ అంటే పనే కదా, పూజ పని కదా. నీవు చేసే పూజ కూడా నీకు పూజ చేయాలనిపించడము, పూజ చేయమని ఎవరో నీకు చెప్పడము, ఆ చెప్పిన మాట నీకు నచ్చటము, నచ్చి దాన్ని నీవు ఆచరించటము, ఇదంతా కర్మానుసారమే. నువ్వెందుకు అనుకుంటున్నావు? రోగం రావటమే కర్మ కాదు, రోగం పోవటం కూడా కర్మే కదా. రైలు ఎక్కడమే టికెటా, రైలు దిగడం కదా? టికెట్ తీసుకుంది దేనికోసం? టికెట్ నాంపల్లిలో తీసుకున్నాం, బాంబేలో దిగాలి కదా. హైదరాబాద్ టు బాంబే అని టికెట్ ఉంటే అర్థం ఏంటి? హైదరాబాద్లో ఎక్కాలి, బాంబేలో దిగాలి. టికెట్ దిగడానికి కూడా, ఎక్కడానికే కాదు. అలాగే రోగం రావటానికి కర్మే, రోగం పోవటానికి కర్మే. ఏ కర్మ నీ రోగాన్ని ఇచ్చిందో అదే కర్మ నీ రోగాన్ని పోగొడుతుంది. అప్పుడు పని చేశావు, రోగం వచ్చింది. ఇప్పుడు ఇంకో పని చేశావు, ఆ రోగం పోతుంది. కానీ రోగం వచ్చే పని అప్పుడు చేశావు, దాని బాధకు తట్టుకోలేక బాధ తీరే సమయంలో పెద్దల్ని అడిగావు, వారు ఉపాయం చెప్పారు, దాన్ని నువ్వు చేశావు, రోగం పోయింది. కాబట్టి రోగం రావటము కర్మానుసారమే, రోగం పోవటము కర్మానుసారమే, నీవు పారాయణం చేయటము కర్మానుసారమే, నీకు పారాయణం చేయమని చెప్పటం కూడా నీ కర్మానుసారమే. అది నాదెందుకు అనుకుంటున్నావు? ఇక్కడే చాలామంది ఆలోచనలో తప్పటడుగు చేస్తున్నారు. బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఆ రోగాలు భగవంతుడిస్తున్నాడు. మేము మానవ ప్రయత్నంతో వాటిని గెలుస్తున్నాం, మీ దైవాన్ని ఎదిరిస్తున్నాం, కాలాన్ని ఎదిరిస్తున్నాం, మేం పోగొట్టుకుంటున్నాం. ఏం ఆలోచన ఇది? బాధలు వాడిస్తాడా, మీరు పోగొట్టుకుంటారా? బాధలు భగవానుడే ఇస్తే భగవానుడే పోగొట్టుకున్నాడు. లేదు, బాధలు నేను పోగొట్టుకున్నాను, బాధలు నువ్వే తెచ్చుకున్నావు.
ఆలోచన ఎంత వంకరగా ఉందో అర్థమైందే? అంటే భగవంతుని మనం మనం కష్టాలు పెట్టడమేనా, సుఖం పెట్టడం కాదా? భగవంతుడంటే బాధలు ఇచ్చేవాడేనా, సంతోషించేవాడు కాదా? బాధలు భగవంతుడిస్తాడు, నేను ప్రయత్నంతో పోగొట్టుకుంటాను. ఏం మాట అది? భగవంతుడే బాధలిస్తే భగవంతుడే పోగొడుతున్నాడు. నేను పోగొట్టుకుంటాను అంటే నేనే బాధలు తెచ్చుకున్నాను. ఏదైనా ఒక నిర్ణయంతో ఉండండి. నా కర్మే కారణము అంటే మంచికి నీ కర్మే కారణం, చెడుకు నీ కర్మే కారణం కాదు, భగవంతుడే కారణము. బాధలు రావటానికి భగవంతుడే, బాధలు పోవటానికి భగవంతుడే. కాబట్టి సగం అది సగం ఇది, మంచి నేను, చెడు భగవానుడు. ఎంత వంకర ఆలోచన అండి ఇది, చాలా తప్పు కదా. కాబట్టి కర్మలే రోగాన్ని ఇచ్చాయి, కర్మలే రోగాన్ని పోగొడుతున్నాయి. పారాయణాలు, వ్రతాలు, జపాలు నీ కర్మే చేయిస్తూ ఉంది. కొందరు మనం చాలామంది చూసాం, ఎంతమందినో ఇరవై ఐదేళ్ళు, ఇరవై ఆరేళ్ళు, ముప్పై ఏళ్ల దాకా వివాహం కాదు. జాతకాలు చూపెడతారు, ఏమో గొడవ చేస్తారు, ఎప్పటికో పక్కనే ఉంటారు మంచివాడు, ఎప్పుడో ముప్పై ఏళ్ళకు వస్తాడు. ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు మరి? కర్మ పరిపాకం కాలేదు వాడికి, ఇప్పుడు తీరింది వచ్చాడు. అందువల్ల రెండూ కర్మఫలమే. నేను చేస్తున్నా అనుకోకు. కర్మ వల్ల రోగం వచ్చింది, నేను రోగం పోగొట్టుకుంటున్నాను కాదు, కర్మే రోగం పోగొడుతుంది. అయితే పూర్తిగా నీ కర్తృత్వం లేదు, పూర్తిగా వాని కర్తృత్వం. సంకరం చేయకండి, బాధ లేదు.